అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. యెషయా అరవై ఒకటి ఏడు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును. Praise lord. ఎనిమిదో వచనం, ఏలయనగా న్యాయము చేయుట యెహోవా నాకు నాకు ఇష్టము. Praise lord. అలాగనే జెకర్యా తొమ్మిది పన్నెండు చూస్తే, బంధకముల్లో పడి ఉండి నిరీక్షణ గలవారులారా రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. యోబు నలభై రెండు పది, యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అలాగే దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లు పొందకపోడు అని లూకా సువార్త పద్దెనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో చూస్తాం. అలాగే నా నామము నిమిత్తము సువార్త నిమిత్తము నూరంతలుగా పొందును అని మార్కు సువార్త పది ముప్పై వచనంలోను, నా నామము నిమిత్తము అయితే సువార్త నిమిత్తము సమస్తమును విడిచిన ప్రతివాడు నూరు రెట్లు పొందునని మత్తయి సువార్త ఇరవై తొమ్మిది పంతొమ్మిది వచనంలో యేసుక్రీస్తు వారు చెబుతూ ఉన్నట్లుగా చూస్తున్నాం. నిశ్చయముగా పొందునని చెప్పటం మనం గమనించాలి. మరో మంచి మాట మొదటి తిమోతి ఐదు పదిహేడు, బహుగా పాలన చేయి పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను అని చెప్పబడతా ఉంది దేవుని వాక్యం. Praise lord. రెట్టింపు ఘనత, రెండంతలు మేలు, రెండంతలు అధికం, చాలా రెట్లు, నూరు రెట్లు, నూరంతలుగా పొందుతూ పొందు పొందుకుంటారు. ఇట్టి అధికమైన ఆశీర్వాదం, ఇట్టి అధికమైన గొప్ప ఎందుకు దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు అంటే దాని వెనుక వారు అనుభవించిన అవమానం, నింద, వారు అనుభవిస్తున్న బంధకాలు, వారు అనుభవించిన శ్రమ, బాధ, హింస, లేమి, మరి ఒంటరితనం, ఎడబాటు, ఇట్లా వీటన్నిటినీ వారు ఇహమందు ఈ లోకంలో అనుభవించుట చేత అట్టి వారికి వారు అనుభవించిన ప్రతి అవమానమునకు, నిందకు, బాధకు, హింసకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురు. నిత్యానందము వారికి కలుగును ఇహమందును పరమందును కూడా. అంతేకాదు, వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. ఆమేన్.
తన భక్తులు ఎట్టి పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పటికీ గొప్ప నిరీక్షణ కలిగించే దేవుడు అదీను రెట్టింపు, రెండంతలు, చాలా రెట్లు, నూరంతలు ఆశీర్వాదాలు, మేలు, సంతోషము, నిత్యానందము అనుగ్రహించునని తెలియచేస్తున్న దేవుని వాక్కు. వారు తమ దేశములోనే ఇహమందును ఈ లోకంలోనే మరి రెట్టింపు భాగానికి కర్తలగుదురు అన్న దేవుని మాట మనకు నిత్యానందమును నిత్యానందమునకు ఆధారం కదా. అవును, ఆమేన్. ఏలయనగా మరి న్యాయము చేయుట మన దేవుడైన యెహోవాకు ఇష్టము. ప్రేయస్లా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నువ్వు న్యాయం చేయుట చేయటానికి ఇష్టం కలిగిన దేవుడు. అందరిని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ బిడ్డలమైన మేము ఎలాంటి అవమానము, నింద అనుభవిస్తూ ఉన్నాను, ఎట్టి బంధకాలు, ఎట్టి శ్రమ, ఎట్టి బాధ, ఎట్టి హింస, ఎట్టి నష్టం, ఎట్టి కష్టం, ఎట్టి ఒంటరితనము, ఎట్టి ఓదార్పు లేని స్థితిని ఎదుర్కొంటున్న వారమైనను గొప్ప నిరీక్షణకరమైన మాటలు, నీ మాటల కొరకు, నీ వాక్కు కొరకు స్తుతులు అర్పిస్తూ కృతజ్ఞతతో నిరీక్షణ వీడక నీ యందు మేము స్థిరులమై నిలిచిండు కృప, నిరీక్షణ వీడక స్థిరులమై నిలిచిండు కృప భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.